హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఇవి మట్టి గణేషులు చూపించే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు. ఈ మట్టి గణనాథులు ఎక్కడున్నారో అడ్రస్ మల్లికార్జున ఎలక్ట్రానిక్ ఆపోజిట్లో సిగ్నల్ పక్కల ఉన్న గణేషులు ఫ్రెండ్స్. మహబూబ్ నగర్ మల్లికార్జున ఎలక్ట్రానిక్ ఆపోజిట్లో షెడ్లో ఉన్న గణనాథులు ఫ్రెండ్స్. చాయ్ కప్పు పక్కల ఉన్న గణనాథులు, మట్టి గణనాథులు చూసుకోవచ్చు. చిన్న చిన్న గణనాథులు. దీంట్లో రేటింగ్ వచ్చేసి చిన్న గణనాథులకు రెండు వేల నుంచి మూడు వేల వరకు అన్నారు ఫ్రెండ్స్. మీడియం గణనాథుల్ని, చిన్న గణనాథులను పదిహేను వందలు రెండు వేలు అన్నారు ఫ్రెండ్స్. ఈయన రేటింగ్ అయితే బాగా చెప్పాడు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. అప్ప అక్కడ ఉన్న ఈ పెద్ద గణనాథులు మాత్రం పదమూడు వేలు అట్లా చెప్పాడు ఫ్రెండ్స్. చూడవచ్చు మీరు. రేట్ ఏం తగ్గదానా అంటే వచ్చినాక మాట్లాడదామన్నాడు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. మీకు నచ్చితే వెళ్ళి మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. చూడవచ్చు మట్టి గణనాథుల్ని. ఈ చిన్న గణనాథులకి మూడు వేల వరకు చెప్పాడు ఫ్రెండ్స్. చూడవచ్చు. మీకు నచ్చితే వెళ్ళి మాట్లాడవచ్చు ఫ్రెండ్స్. చూసి ఆనందించండి. ఇప్పటికైతే ఈ గణనాథుల్ని పదమూడు వేల వరకు చెప్పాడు friends. Last twelve twelve thousand వరకు వస్తుంది అని మనకు చెప్పాడు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. ట్వెల్వ్ లెవెన్ వరకే లాస్ట్ అని చెప్పాడు ఫ్రెండ్స్. ఇంకంతే. మట్టి గణనాథులు చాలా అందంగా ముస్తాబు చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కలరింగ్ ఉన్న గణనాథులు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. రకరకాల గణనాథులు ఫ్రెండ్స్ అందరూ చూడొచ్చు మీరు. చూసి ఆనందించవచ్చు. ఇక్కడ చిన్న చిన్న గణనాథులు ఫ్రెండ్స్. వెనకాల చూడొచ్చు ఫ్రెండ్స్. వెనక రామయ్య ఉన్న గణనాథుడు, వెనక అయోధ్య గుడి, కింద నెమలి కూర్చున్న, నెమలిపై కూర్చున్న గణనాథుడు, ఇక్కడ కుర్చీపై కూర్చున్న గణనాథుడు, చిన్న చిన్న గణనాథులు ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళందరూ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. నెమలిపై కూర్చున్న గణనాథుడు, ఇక్కడ కూడా సేమ్ నెమలిపై కూర్చున్న గణనాథుడు, ఇక్కడ సోఫాలో కూర్చున్న గణనాథుడు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మట్టి గణనాథులు ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెళ్ళి మాట్లాడవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్, బాగున్నాయి గణనాథులు.
మట్టి గణనాథులకు రేట్ ఎక్కువ ఉంటుందంట ఫ్రెండ్స్. అందుకే అంత చిన్న చిన్న గణనాథులు పదమూడు వేలు, మూడు వేలు, రెండు వేలు అని చెప్పారు ఫ్రెండ్స్. ఇవి ఇట్లా మట్టి గణేషునికి పదమూడు వేల వరకు ఉంటాయంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు, వెళితే వెళ్ళి నచ్చితే చూడండి ఫ్రెండ్స్. ఈ గణనాథులు గర్ల్స్ కాలేజ్ ముందునే ఉన్న గణనాథులు ఫ్రెండ్స్. ఈ గణేషులకి, పెద్ద గణేషులకి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు చెప్పింది ఫ్రెండ్స్. ఆమె చాలా తక్కువ చెప్పింది. ఇంతకుముందు చూపించిన గణనాథుల కంటే ఈ గణనాథులు చాలా తక్కువ రేటు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్న మీడియం గణనాథులకి, అక్కడ ఇంకా కనిపిస్తున్న గణనాథులకు మూడు వేల ఐదు వందలు చెప్పింది ఫ్రెండ్స్. ఈ చిన్న గణనాథులకి రెండు వేలు, ఇంకా చిన్న గణనాథులకి పదిహేను వందలు. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఈ చిన్న గణనాథులకి రెండు వేలు చెప్పింది ఫ్రెండ్స్. ఇవి రెండు వేల ఐదు వందలు చెప్పింది ఫ్రెండ్స్. ఆ చిన్న పూర చిన్న గణనాథులకి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు చెప్పింది ఫ్రెండ్స్. అంతే, రేటింగ్ చాలా తక్కువ చెప్పింది ఈమె. ఇంతకుముందు ఆమె మాత్రం చాలా ఎక్కువ చెప్పాడు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, చూసి ఆనందించవచ్చు. రేటింగ్ ఇక్కడ తక్కువ ఉంది ఫ్రెండ్స్. వచ్చి నచ్చితే తీసుకోవచ్చు. ఓకే మరి బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి thank you, bye.